Welcome to Politikos Media. ప్రస్తుతం మనం విశాఖలోని సేఫెస్ట్ అలాగే క్లీనెస్ట్ బీచ్లలో ఒకటైనటువంటి రుషికొండ బ్లూ ఫ్లాగ్ బీచ్కి వచ్చాం. సో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సౌకర్యాలు ఏంటి, సుదూర ప్రాంతాల నుంచి విదేశాల నుంచి వచ్చే పర్యాటకులకు ఇక్కడ అందుతున్న సౌకర్యాలు ఏంటి అనే విషయాలను తెలుసుకుందాం. సో సార్, ఇప్పుడు ఈ వైజాగ్లో చాలా బీచ్లు ఉన్నాయి. సో ఈ రుషికొండ బీచ్కే ఎందుకు పర్యాటకులు ఎక్కువగా వస్తుంటారు?
అంటే ఇది one of the finest beaches అండి. బీచ్ వాటర్ అదంతా కూడా చాలా షాలోగా ఉండడం వల్ల అందరూ స్విమ్మింగ్ చేయడానికి వాటికి కూడా చాలా బాగుంటుంది కాబట్టి, మిగతా ఇతర బీచెస్ చూస్తే మనకి రాళ్ళతో ఆటలతో నిండిపోయి ఎట్ the same time కొంచెం లోతు కూడా ఇనీషియల్గానే వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి పర్యాటకులు ఇక్కడ ఉన్న ఈ శాండ్ని కానీ, ఈ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని కానీ, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ని కానీ ఎంజాయ్ చేయడానికి జనరల్గా రుషికొండ బీచ్ని ప్రిఫర్ చేస్తారు.
అంటే ఇక్కడికి విదేశీ టూరిస్టులు కూడా ఎక్కువగా వస్తుంటారు కదా.
Rushikonda Beach అన్నది వరల్డ్ ఫేమస్ బీచ్ అయిందండి. ఇండియాలో one of the world famous బీచెస్లో Rushikonda Beach అన్నది ఒకటి. సో మన ఇండియాలో ఉన్న పదమూడు బ్లూ ఫ్లాగ్ జోన్స్లో ఇది కూడా ఒకటి కావడం మనందరికీ నిజంగా చాలా గర్వకారణం. ఇక్కడ ఇంకా ఇంటర్నేషనల్ టూరిస్ట్ని అట్రాక్ట్ చేయడానికని ఇంకొంత ఫెసిలిటీస్ కూడా మనం ప్రొవైడ్ చేయాల్సింది ఉంది. గత ఐదు సంవత్సరాలుగా పూర్వ ప్రభుత్వం ఏదైతే దీన్ని పూర్తిగా విస్మరించిందో టూరిజం అనే దాన్ని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ని కానీ అన్నీ ఇంప్రూవ్ చేసింది. అలాగే రేపొద్దున ఇంటర్నేషనల్ టూరిస్ట్ని కూడా ఇక్కడ అట్రాక్ట్ చేసే విధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇంట్రెస్ట్ ఇంటర్నేషనల్ టూరిస్ట్ని అట్రాక్ట్ చేయడానికి ఇంకా మంచి ఫెసిలిటీస్ తీసుకొని రావాలని చెప్పేసి దానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అంటే దట్టు ఇక్కడ స్నానం చేస్తే అంటే ప్రమాద తీవ్రత కూడా తక్కువగా ఉంటుందని విన్నా, అది నిజమేనండి?
అవునండి, ఇక్కడ మనం ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్ళినా సరే మ ఒక మనిషి మునిగే అంత లోతు ఉండదు. మిగతా బీచెస్లో ఏంటంటే ఒక పది ఇరవై అడుగులు వెళ్ళేసరికి ఒకేసారి షాలోగా కిందకి లోపలికి వెళ్ళే విధంగా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి బీచ్ గార్డ్స్ కూడా చాలామంది ప్రొవైడ్ చేశారు. సో లైఫ్ గార్డ్స్ కూడా ఎప్పుడు అలర్ట్గా ఉంటారు, ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సీలోకి ఎప్పుడు వెళ్ళొచ్చు, ఎప్పుడు వెళ్ళకూడదు అన్నది కంటిన్యూస్గా మనం చూస్తే ఇక్కడ అనౌన్స్మెంట్ టవర్ కూడా ఉంది. సో కంటిన్యూస్గా ఇది సేఫ్ గార్డ్ చేస్తూ ఉంటారు.
సో ఇది ప్రస్తుతానికి బ్లూ ఫాగ్ బీచ్గా కొనసాగుతుంది. సో ఇంకా మెరుగైన వస్తువులు అంటే ఏం కావాలని మీరు కోరుకుంటున్నారు ఒక స్థానికుడిగా?
అంటే ఇక్కడ మెరుగైన వసతులు అనేసి అంటే ఇప్పుడు ఎవరైతే షెల్టర్ లేకుండా ఇక్కడ షాప్స్ అవన్నీ రన్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఇక్కడ పరిశుభ్రత ఏదైతే మనం ఆల్రెడీ స్టాఫ్ని పెట్టామో దాన్ని కొంతవరకు పెంచి ఎప్పుడు ఎవరు వచ్చినా సరే ఎటువంటి అశుభ్రత లేకుండా and at the same time ఇక్కడ వచ్చే టూరిస్ట్స్కి కావాల్సినంత టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ చేంజింగ్ రూమ్ ఫెసిలిటీస్ కానీ ఇక్కడ ఇంకా సరిపడా లేవు. ఎందుకంటే రోజు రోజుకి బీచ్ rushikonda beach అనేది ఫేమస్ అవ్వడం వల్ల ఇక్కడికి వచ్చే టూరిస్ట్ ఒక మూడు వేల నుంచి నాలుగు వేలు రెగ్యులర్గా ఉంటే ఇక్కడ ఒక మూడు నాలుగు టాయిలెట్స్ వరకే ప్రస్తుతానికి అవైలబుల్గా ఉన్నాయి. దాన్ని కూడా పెంచాలి అని చెప్పేసి మేము ఆల్రెడీ కోరడం జరిగింది. దాని విషయంలో డిపిఓ కూడా చేస్తున్నారు. సో త్వరలో అవన్నీ కూడా అందుబాటులోకి వస్తే ఇంకా టూరిస్ట్ పెరుగుతారనేది నమ్మకం మాకు ఉంది.
చెప్పండి సార్, ఈ ఈ rushikonda beach ప్రత్యేకత ఏంటండి?
అందరికీ నమస్కారం అండి. ఈ rushikonda beach మరి చాలా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంగా ఉండే పరిస్థితి. తూర్పు దిశగా మరి ప్రయాణం చేసేటటువంటి సముద్ర తీర గాలులు కూడా ఏదైతే ఈ రుషికొండ తీరాన్ని తాకి ఇక్కడ చల్లటి వాతావరణాన్ని ఏర్పాటు చేయడంతో పాటు మరి ఆక్సిజన్, ఈవేళ మానవ జీవన విధానంలో ఆక్సిజన్కి ఎంతో ప్రాధాన్యత ఉంది. అటువంటి మంచి ఆక్సిజన్, ఎటువంటి పొల్యూషన్ కూడా లేనటువంటి వేల కిలోమీటర్ల దూరం నుంచి సముద్రంలో నుంచి ప్రయాణం చేసేటటువంటి ఆ గాలిని మరి పీల్చుకోవడానికి కావలసినటువంటి ప్రత్యేకమైనటువంటి బీచ్ ఈ rushikonda beach. అంతేకాకుండా మరి ఎంత దాదాపుగా ఆరు వందల మీటర్ల లోతు వరకు కూడా మనిషి నడుస్తూ పెట్టి చిన్నపిల్లలతో పాటు మరి అందరూ స్నానం చేయడానికని మరొక దానికి కాదు చాలా ఎంతో సు సుఖవంతంగా శౌర్యవంతంగా ఉంది. మరి అంతేకాకుండా మరి రాబోయే రోజుల్లో అంతర్జాతీయమైనటువంటి ఈ రుషికొండ బీచ్కి పర్యాటకులు వచ్చే విధంగా ఉండడానికి కావాల్సినటువంటి ప్రత్యేక కార్యక్రమం మనకి ఉన్నటువంటి మిగిలిన ఆర్కే బీచ్ కానీ మరొకటి కానీ తీసుకున్నట్టయితే అక్కడ ఉన్నటువంటి సముద్రం లోతుగా ఉండడం, ఒకసారి విపరీతమైనటువంటి అజ అజాగ్రత్త వల్ల మనుషులు చనిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మరి అదృష్టవశాత్తు ఆ ఆ రుషికొండ ప్రయాణం చేసేటటువంటి గాలి కూడా దానికి తాకి మనందరికీ కూడా చక్కటి ఆహ్లాదాన్ని, మంచి ఆక్సిజన్ ఇచ్చే పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇంకా గాలిని ఇంకా మరింత ప్యూరిఫై చేసేటటువంటి మరి ఆక్సిజన్ బాగా పెంపొందించేటటువంటి దాన్ని ఏమంటారు, ఈ వెదురు ఇలాంటివి పెద్ద పెద్ద ఏర్పాటు చేసినట్టయితే మరి వాతావరణం కూడా తగ్గించి కూల్గా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి అలాగే మంచి
ఇక్కడ ఎక్కువగా ఏ ప్రాంతాల నుంచి టూరిస్టులు వస్తుంటారండి?
ఎక్కువ కోల్కతా, ఒడిశా మరి ఇతర ఇటువంటి ఈ ప్రాంతాల నుంచి కూడా వచ్చి అసలు విశాఖ అనేక రకాలైనటువంటి మరి సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉన్న పరిస్థితి ఉంది. దాంట్లో వచ్చిన వెంటనే విధిగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద హోటల్స్ రిడ్జ్ కానీ నోవాటెల్ కానీ మరి విపరీతమైనటువంటి పర్యాటకులు వచ్చి అక్కడి నుంచి విధిగా ఈ ప్రాంతాన్ని చూడాలి, కనీసం ఇక్కడ స్నానం చేయాలన్న ఆలోచన ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇది స్విమ్మింగ్ జోన్గా మరి దయచేసి దీన్ని మరొకసారి మీ అంతా కూడా మీడియా ద్వారా మిగిలినటువంటి అధికారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు అలాగే వీరంతా కూడా ఆలోచన చేసి దీనికి స్విమ్మింగ్ జోన్గా ఏర్పాటు చేసినట్టయితే మానవ శరీరంలో ఉన్నటువంటి పదివేల నాడులు కూడా అలిసి ఆరోగ్యానికి ఉండేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పక ఈ Rushikonda Beach రాబోయే రోజుల్లో ఎక్కువ అభివృద్ధి చెందుతుందని చెప్పేసి నేనైతే ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచి మంచి వాసన కలిగినటువంటి మంచి నీడనిచ్చేటటువంటి మొక్కలను కూడా ఏర్పాటు చేసి లతలు గుల్మాలతో పాటు తీర్చిదిద్దే విధంగా చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. నా పేరు చిరికి సత్యనారాయణ.
సో మన దగ్గర కొందరు పర్యాటకులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. భయ్యా, ఆప్ కహా సే?
हम उड़ीसा से आए हैं।
అచ్చా, आपको कैसे लगा ये Rushikonda Beach?
बढ़िया है, ये ब्लू फ्लैग बीच है, ये सबसे सबसे सेफ्टी बीच है। यहाँ तैरने के लिए बहुत अच्छा लगता है, मज़ा आता है। हम उड़ीसा से आए हैं खास करके यहाँ मज़ा लेने।
दोस्त के साथ आए क्या?
हाँ, बहुत सारे दोस्त के साथ आए हैं।
हाँ, तो कैसा नहाने के नहा गया था ना, आप कैसे लगा?
हाँ, बहुत बढ़िया, हम तकरीबन चार घंटे तक नहाए हैं।
हाँ, अच्छा,
बहुत अच्छा लगा, मज़ा आया।
हाँ, आप आप I love Vizag का टी शर्ट पहना है ना, आपको वाइजैग अच्छा लगा?
हाँ, अच्छा लगा, बहुत अच्छा लगा। यहाँ बहुत सुंदर सुंदर जगह है, घूमने के लिए बहुत अच्छा लगता है।
हाँ, अच्छा, अब आप अब बोलिए कैसे लगा आपको?
हाँ, बहुत अच्छा लगा, बहुत सुंदर है। और हमारा तरफ तो नहीं मिलता है ये सब, इधर आके पूरा <clears throat> मज़ा ले रहे हैं।
आप पानी के अंदर गया था ना, कैसे लगा पानी?
हाँ, पानी हाँ, पानी के अंदर गया था, बहुत अच्छा है।
हाँ, फ्रेश है ना,
हाँ, तीन चार घंटा हम लोग रुके उधर, बहुत मज़ा लिए।
सेफ है ना बीच?
हाँ, बहुत सेफ है ये बीच, बहुत सेफ है।
हाँ हाँ, बाकी सब बीच घुमा आपने?
हाँ। हाँ, बाकी सब बीच घुमा, उसी से ये पूरा अच्छा है। हम्म।
मैडम आपको कैसे लगा ये Rushikonda beach?
Basically हम लोग दिल्ली से हैं। हम थोड़ा सा हॉलीडे पे आए हैं बेबी के साथ, उसको फर्स्ट टाइम थोड़ा सा दिखाने के लिए। vizag बीच में जो ये वाला बीच है बहुत ही अच्छा है, एकदम फ्रेशिंग बीच है, बच्चे के लिए काफ़ी अच्छा है और हम सबके लिए काफ़ी एक रिफ़्रेशिंग एनवायरनमेंट है। थोड़ा सा भी अगर किसी को लाइक घर पे थोड़ा सा वो स्पेशली ब्रेकडाउन्स वगैरह हो तो फिर यहाँ आओ और इतना चिल और रिलैक्स करने को मिलेगा यहाँ पे। प्लस यहाँ की वाटर एक्टिविटीज़ अमेजिंग, आउटस्टैंडिंग और कोई कंपैरिजन नहीं है। प्लस वहाँ पे थोड़ा सा safe area and personal beach का व्यू भी है, वो भी आप लोग ले सकते हैं। तो काफ़ी अच्छा एक्सपीरियंस है, it was very good experience.
या फैसिलिटीज़ कैसा है इधर? फैसिलिटीज़
फैसिलिटीज़ आउटस्टैंडिंग है, काफ़ी सुंदर फैसिलिटीज़ हैं, लोग बड़े हेल्पिंग नेचर के हैं।
आपको कुछ समझ नहीं आ रहा होगा तो यहाँ पे लोग थोड़ा सा हेल्प करते हैं एंड थोड़ा सा बैठने का सिटिंग एनवायरनमेंट, फूड फैसिलिटी सब बहुत अच्छा है, क्योंकि हर चीज़ बीच के साथ मतलब थोड़ा सा स्नैक्स वगैरह भी चलता रहता है। काफ़ी अच्छी अच्छी चीज़ें हैं, तो बेसिकली बाहर जाने की नीड ही नहीं पड़ती, बीच में ही सब कुछ अवेलेबल है।
आप आप अंदर गया, कैसे लग रहा है पानी?
हाँ जी, पानी के अंदर गया तो पानी बहुत अच्छा है, अब काफ़ी अच्छा है।
వేవ్స్ भी कम है ना?
वेव्स तो थोड़ा सा इंस्ट्रक्टर भी हैं यहाँ पे जो हमें बार बार गाइड करते रहते हैं कि अगर वेव्स ज़्यादा आती भी, हाई टाइड्स आती हैं तो थोड़ा सा पीछे हो जाइए। एंड वो काफ़ी सेफ़ लगा मुझे यहाँ पे, मतलब थोड़ा सा एनवायरनमेंट भी सेफ़ है इन चीज़ों के लिए।
సో ఈ Rushikonda Beach లో ఒక వాచ్ టవర్ ఉంది. వాచ్ టవర్లో పనిచేస్తున్నటువంటి కొందరు బీచ్ లైఫ్ గార్డులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు?
సో యాక్చువల్లీ మేము అనేది లైఫ్ గార్డ్ డ్యూటీస్ చేస్తుంటాం sir. Life guard duties in the sense ఏంటంటే ఎవరైనా ఎమర్జెన్సీలో మునిగిపోతున్నా కాపాడడం అండ్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అండ్ వాళ్ళకి సేఫ్ జోన్ ఇంటిమేషన్ చేయడం అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాటిని క్లియర్ ఆడియో ఉందో లేదని చూసుకోవడం వాళ్ళకి, and next any any missing case కానీ ఏవైనా వచ్చినా సరే వాటిని సాల్వ్ చేయడం. లాట్ ఆఫ్ చిల్డ్రన్స్ మిస్ అయిపోతుంటారు ఇక్కడ ఈ ఆర్గనైజేషన్ చాలామంది కిడ్స్ రావడం అవన్నీ జరగడం వల్ల మిస్సింగ్ అయ్యే కేసు అయ్యడం, వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వాళ్ళ పేరెంట్స్కి హ్యాండిల్ చేయడం అవన్నీ చేస్తుంటాం సార్. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మా మెయిన్ కాజ్ అంతా to prevent the beach safety person, అందరికీ సేఫ్టీ ఎన్షూర్ ఉందా లేదా అని చూడడం అనేది మాకు మెయిన్ ఎజ్ ఇన్స్ట్రక్షన్ సార్. మేము దీని పరంగా ఏంటి అనేసి అంటే మనిషి డ్రౌన్ అయిపోతుంటే వాడిని ఎలా సేవ్ చేయాలి, దాని పర్పస్ ఏంటి, దాని ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత ఏ విధమైన రెస్క్యూ చేయాలి అనేది చెక్ చేస్తుంటాం సార్ అత్తమానం. అండ్ ఎప్పుడైనా సరే వాళ్ళ నో స్విమ్మింగ్ జోన్లో కానీ స్విమ్ చేస్తున్నా వాళ్ళందరినీ సేఫ్ జోన్లోకి తీసుకొని రావడం, స్విమ్ చేయించడం, అండ్ బోటింగ్ ఏరియాస్లోకి వెళ్ళిపోతే అక్కడి నుంచి మళ్ళీ స్విమ్మింగ్ జోన్లోకి తీసుకొని రావడం అనేది చేస్తుంటాం సార్. అండ్ ప్రతి దగ్గర ఫ్లాగ్ ఇండికేషన్ అని ఉంటుంది. అండ్ చాలామందికి ఆ ఫ్లాగ్స్ కోసం తెలియక వాళ్ళు క్రాస్ అయిపోయి వెళ్ళిపోవడం అవన్నీ జరుగుతుంటుంది.
అవును, ఇక్కడ ఈ బీచ్లో red flag and orange flag ఉన్నాయి, ఏంటి?
యాక్చువల్లీ the ఇదంతా కంప్లీట్గా ఏంటంటే safety purpose sir. Flag flag flying అవుతుంది అనేసి అంటే it's indication to say that no swimming zone ఉంది అనేసి అని. లైక్ రెడ్ కలర్ ఫ్లాగ్ ఎక్కడైతే ఫ్లై అవుతుందో అదంతా no swimming zone. And swimming zone ఉండేది ఏరియా ఏంటంటే అంటే red and yellow colour flags ఉంటాయి. When red and yellow colour flags ఉండే దగ్గర ఏంటి అనేసి అంటే స్విమ్మింగ్ జోన్ అలౌడ్, ఆ సెంటర్లో మాత్రమే స్విమ్ చేయాలి. And they will be under life guard surveillance అండర్లో ఉంటారండి. అండ్ మిగిలిన దగ్గర ఎక్కడైనా స్విమ్ చేస్తున్నా లేకపోతే బ్లాక్ కలర్ ఫ్లాగ్ దగ్గర కానీ black and white yellow flags కానీ బోటింగ్ ఏరియాస్లో కానీ స్విమ్ చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే లైఫ్ గార్డ్స్ వెళ్ళి వాళ్ళని వాల్ వార్న్ చేస్తూ ఉంటారు, they need to come and swim in between the red and yellow colour flags అని. అక్కడ ఏంటంటే స్విమ్ జోన్లో మా అండర్లో ఉంటూ స్విమ్ చేస్తున్నప్పుడు if in case any ప్రాబ్లం కానీ ఏదైనా డ్రౌనింగ్ సిచ్యువేషన్ వచ్చినా life guards will take action immediately. Like for example, red flag జోన్లో జరుగుతుంది అని అనేటప్పటికి లైఫ్ గార్డ్ వెళ్ళి ఇంటిమేషన్ చేసేటప్పటికి it may take some long time, but safe జోన్లో కంటిన్యూస్ వాచింగ్ ఉంటుంది, సీసీటీవీ సర్వేలెన్స్ అండర్లో ఉంటుంది అదంతా కంప్లీట్గా. So any mistake, any wrong condition జరిగేటప్పటికి life guards దాని మీద ఛార్జ్ తీసుకోవడం జరుగుతుంటుంది.
ఓకే, అంటే ఏ ఏ ప్రాంతాల నుంచి ఎక్కువగా ఇక్కడ టూరిస్టులు వస్తుంటారు? అంటే విదేశీ పర్యాటకులు కూడా వస్తుంటారు?
Yes sir, whole over India వైజ్గా వస్తూ ఉంటారు అండ్ ఫారినర్ టూరిజర్స్ కూడా వస్తుంటారు. Like seen Saipriya resort, everything will be occupied with the foreigner guests only. ఎక్కువ ఫారినర్స్ వాళ్ళందరూ ఉంటుంటారు and they have a swimming zone for them. Lots చాలామంది ఇటలీ నుంచి అండ్ రష్యా నుంచి చాలా టూరిస్ట్ మనకి ఇక్కడికి రుషికొండ బీచ్కి వస్తుంటారు because of its surface tension. Like ఈ బీచ్కి ఉన్న డిఫరెన్షియేషన్ ఏంటంటే రిమైనింగ్ ఇండియా మన విశాఖపట్నం ఉన్న అన్ని బీచెస్ కంటే దీని యొక్క సర్ఫేస్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది సార్. ఇక్కడ అరౌండ్ మీరు seventy meters to eighty meters లోపలికి వెళ్ళినా it may not six deep six feet deep కంటే ఎక్కువ ఉండదు. సో రిమైనింగ్ బీచెస్లో ఏంటంటే మనకి ఇక్కడ టెన్ టెన్ మీటర్స్లోనే రిప్ కరెంట్ ఫామ్ అయిపోవడం అండ్ షాలో డెప్త్ రావడం జరుగుతుంటుంది. బట్ ఇక్కడ అలా కాకుండా శాండ్ బార్ అనేది అరౌండ్ సెవెంటీ ఫైవ్ మీటర్స్ తర్వాత మాత్రమే దీనికి six feet more than depth వస్తుంటుంది. Up to seventy five meters six feet depth అనేది నార్మల్గా ఉంటుంటుంది, ఆ ప్రాబ్లం అనేది ఉండదు. సో అందువల్ల దీనికి ఈ బ్లూ ఫ్లాగ్ ఇనాగ్రే ఐడెంటిఫికేషన్ కానీ రావడానికి ఇది ఒక one of the main reason. And దీనికి ఆర్టిఫిషియల్గా ఒక మన దగ్గర నుంచి క్రియేట్ చేసింది ఏంటి అంటే ఈ స్టోన్స్ వేసి రాక్స్తో మన ఫ్లో ఇన్ఫ్లో అనేది తగ్గించి ఉన్నాం దానికి. సో వేవ్స్ అనేవి రఫ్ కరెంట్ సీస్ కానీ లోపలికి ఎంటర్ అయ్యే జోన్లో ఉండదు సార్ ఇదంతా. సో దానివల్ల దీనికి ప్రివిలేజ్ అనేది రావడం జరుగుతుంటుంది ఎక్కువ.
సో మీరు ఎన్ని భాషల్లో ఇక్కడ వచ్చే పర్యాటకుల్ని మీరు అలర్ట్ చేస్తుంటారు?
సో మేము కంప్లీట్గా ఆన్ అరౌండ్ ఫోర్ లాంగ్వేజెస్లో మేము ఇంటిమేట్ చేస్తూ ఉంటాం sir. And if they any problem with the languages మేము వాళ్ళకి ఐడెంటిఫికేషన్గా సైన్ సైన్ లాంగ్వేజ్ యూస్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాం sir. Around Telugu, Hindi, English, Odia and next sign language కూడా, బాడీ లాంగ్వేజ్ కూడా యూస్ చేసి వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తూ ఉంటాం.
సో ఏ టైంలో లైఫ్ గార్డులు డ్యూటీస్ చేస్తారు ఇక్కడ?
లైఫ్ గార్డ్స్ డ్యూటీ కంప్లీట్గా అరౌండ్ పీక్ అవర్స్లో ఎక్కువ మంది రెడీగా ఉంటాం sir, like around ten to evening six. But life guard duties అనేవి morning six to evening ten వరకు any life guard will be available for you to help on.
So మన దగ్గర కొందరు యువ పర్యాటకులు ఉన్నారు, వారిని అడుగుదాం ఎక్కడి నుంచి వచ్చారు. సార్ आप कहाँ से हैं?
हम हम दिल्ली से आए हैं अभी। हाँ।
तो ये Rushikonda Beach आपको कैसे लगा?
अच्छा है काफ़ी, मतलब बहुत साफ़ है और वाइब अच्छी है काफ़ी यहाँ की। एंड आज तो वाटर स्पोर्ट्स शायद बंद था, वरना वो करने वाले थे पर हो नहीं पाया वो आज।
अच्छा, तो फैसिलिटीज़ कैसा है इधर?
हाँ। अच्छा है, काफ़ी अच्छा है, साफ़ सफाई काफ़ी अच्छी है एंड अच्छा है, सब कुछ अच्छा है यहाँ पे।
आप पहली बार आ रहे हैं?
हाँ, पहली बार आए हम। हम्म।
अच्छा, तो आप अंदर आने से तो आपको कैसे लगा देख के सर?
अच्छा लगा है, मतलब ये जो इसकी आवाज़ होती है लहरों की वो काफ़ी अच्छी लगी, मैंने पहली बार सुनी थी।
हाँ हाँ
पीसफुल है काफ़ी, अच्छा टाइम स्पेंड होता है यहाँ पे, मतलब काफ़ी अच्छा होता है। हाँ।
अंदर गया समुद्र के अंदर गया?
आ, यहाँ नहीं गए थे हम, पीछे वाले बीच पे गए थे। हाँ, मतलब अच्छा लगा था काफ़ी वो।
हाँ हाँ हाँ।
एंजॉय किया था हमने बहुत। हाँ।
जो ये ब्लू फ्लैग बीच है या सेफ रहने का, सेफ नहाने का ये प्लेस अच्छा जगह है, आपको देख के सब सुन के कैसे लगा आपको?
हाँ, अच्छा लगा मतलब हमको कि से, सेफ्टी तो है यहाँ पे, काफ़ी सेफ्टी है। हाँ हाँ।
हाँ, मैडम बोलिए, आप कहाँ से?
दिल्ली सेम, हाँ, हम साथ ही हैं।
हाँ, जो आपको Rushikonda Beach कैसे लगा?
अच्छा है, काफ़ी क्लीन है। एक्चुअली हम इससे पहले जो दो बीचेस गए थे वो इतने क्लीन नहीं थे, पर ये काफ़ी क्लीन है। और यहाँ तो ये वाटर स्पोर्ट्स है, बट आज तो नहीं थे तो अनफॉर्चुनेटली हमने किए नहीं, बट अच्छा लगा, मज़ा आया। हाँ।
तो आप फ्रेंड्स के साथ आए थे?
हाँ, ये सारे फ्रेंड्स हैं हमारे। हाँ, सारे फ्रेंड्स।
तो बीच देख के आपको कैसे लगा? पहली बार आ रहे हैं आप?
हाँ, काफ़ी पीसफुल है, मतलब इससे पहले मैं माउंटेन्स वगैरह तो गए, बट बीच के लिए फर्स्ट टाइम है तो मज़ा आया काफ़ी।
बीच के साथ यार बहुत बड़ा पहाड़ है और यह सब कैसे लगा आपको?
हाँ, अच्छा है, काफ़ी व्यू चारों तरफ ही अच्छा है। हाँ।
जो यहाँ आप फैसिलिटीज देखा आपने, कैसे लगा फैसिलिटीज देख?
काफ़ी सही है, मैंने मतलब काफ़ी उन्होंने अच्छे से कर रखा है अरेंज सारी चीज़ें, खाने पीने का भी अच्छा है और काफ़ी क्लीन है सब कुछ, सबसे अच्छी चीज़ तो ये सब बहुत अच्छा है।
कुछ डेवलप करने का आप कुछ सजेशन देते क्या?
हम्म, अगर रात को थोड़े लाइट्स अगर साइड्स में बढ़ेंगे तो और अच्छा लगेगा, क्योंकि हम लेट नाइट यहाँ पे से लाइक वॉक कर रहे थे नॉर्मली, थोड़ा अंधेरा था तो थोड़ा सेफ नहीं लगा, बाकी तो सब बहुत अच्छा है। हम्म।
చూసారుగా Rushikonda Beach యొక్క అందాలను. ఈ సేఫెస్ట్ బీచ్ ఏదైతే విశాఖలో చాలా బీచ్లు ఉన్నప్పటికీ ఋషికొండ అనేది బ్లూ ఫ్లాగ్ బీచ్ అనమాట. అంటే ఇది ఒక చాలా సేఫెస్ట్ బీచ్గా దీన్ని గుర్తించారు. సో ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా స్నానాలు చేసేందుకు సుదూర ప్రాంతాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా పర్యాటకులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి తమ ఆనందాన్ని సముద్ర స్నానం చేస్తూ తరిస్తున్నారు. సో ఈ బ్లూ ఫ్లాగ్ బీచ్లో ప్రస్తుతం ఫెసిలిటీస్ అన్నీ చాలా మెరుగుపడ్డాయి. పర్యాటకు కావాల్సిన సౌకర్యాలన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో ఎవరైనా సముద్ర స్నానం చేద్దామని అనుకుంటే కనుక విశాఖలో తప్పనిసరిగా ఈ ఋషికొండ ప్రాంతానికి వచ్చి ఈ పక్కన ఉన్నటువంటి కొండలు, చుట్టూ పచ్చని చెట్ల మధ్య ఉన్నటువంటి ఈ బీచ్కి వచ్చి సరదాగా గడపచ్చని మనం PolitikosMedia ద్వారా చెప్తున్నాం. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ rushikonda beach నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.